ఏలూరులోని helapuri college మేనేజ్మెంట్ ఎన్ఆర్ఐలను మోసం చేసిన బాగోతాన్ని ఇంతకుముందే ట్రూ పాయింట్ బట్టబయలు చేసింది. ఇప్పుడు సదరు కాలేజీ యాజమాన్యం లీలలు ఇంకొన్ని బయటపడ్డాయి. గతంలో ఎన్ఆర్ఐ చేసిన ఇన్వెస్ట్మెంట్ను బ్లాక్ చేసి టీడీపీ ఎమ్మెల్యే చింతమనేనితో బెదిరింపులకు పాల్పడ్డారు. ఇక ఇప్పుడు ఏకంగా registrar of companies, registrar of సొసైటీస్ను కూడా పక్కదారి పట్టించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎన్ఆర్ఐ వాదన ప్రకారం ముందుగా తన దగ్గర నుంచి పెట్టుబడుల్ని ఆహ్వానించారట. తనకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులను డైరెక్టర్లుగా కూడా నియమించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కాలేజీ యాజమాన్యం మాట మార్చింది. అంతేకాదు, ఎన్ఆర్ఐకు సంబంధించిన డైరెక్టర్లను బోర్డు నుంచి తప్పించారు. కాలేజ్ మేనేజ్మెంట్ వైఖరితో విసిగిపోయిన సదరు ఎన్ఆర్ఐ తన పెట్టుబడిని వెనక్కి ఇచ్చేయాలని డిమాండ్ చేశారు. కానీ పెట్టుబడిని వెనక్కి ఇచ్చేదెల్లే అంటూ యాజమాన్యం ఎన్ఆర్ఐపై బెదిరింపులకు దిగింది. ఎమ్మెల్యే చింతమనేని ఆయన సహచరుల్ని ఉపయోగించి ఎన్ఆర్ఐపై ఒత్తిడి తెచ్చింది. తాజాగా ఆయనకు సంబంధించిన డైరెక్టర్లను కూడా తొలగించింది. వాస్తవానికి బోర్డు నుంచి డైరెక్టర్లను తొలగించడానికి ఓ విధానం అంటూ ఉండాలి. కానీ ఇక్కడ మాత్రం వారు అలాంటి విధానాన్ని పాటించినట్లు కనిపించడం లేదు. కేవలం కాలేజ్ సిబ్బందితో దురుసుగా ప్రవర్తించారని పేర్కొంటూ ఇద్దరు డైరెక్టర్లను తొలగించారు. ప్రవర్తన పేరుతో ఏ మేనేజ్మెంట్ కూడా డైరెక్టర్ను తొలగించకూడదు. కానీ ఇక్కడ మాత్రం నిబంధనల్ని గాలికొదిలేశారు. అక్రమంగా ఇద్దరు డైరెక్టర్లను తొలగించి రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్లో వాటిని అప్డేట్ కూడా చేశారు. ఈ క్రమంలో ఎన్ఆర్ఐకు సంబంధించిన డైరెక్టర్ అట్లూరి రూప సంతకాన్ని కూడా ఫోర్జరీ చేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మొత్తానికి అనేక అవకతవకలకు పాల్పడి రిజిస్ట్రార్ ఆఫ్ సొసైటీస్ ఖమ్మం మరియు రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ ఆమోదంతో ఇద్దరు డైరెక్టర్లను తొలగించడంలో వారు విజయం సాధించారు. హేలాపురి కళాశాల శ్రీ గాయత్రి ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తోంది. ముందుగా ఎన్ఆర్ఐ డైరెక్టర్లను తొలగించేందుకు కాలేజీ యాజమాన్యం ఇద్దరు సభ్యులతో కమిటీని నియమించింది. ఆపై కమిటీ నివేదిక, దానికి ఆమోదం, ఇద్దరు డైరెక్టర్లను తొలగించాలని సొసైటీ నిర్ణయం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. గతేడాది అక్టోబర్ 3న రిజిస్ట్రార్ ఆఫ్ సొసైటీస్లో ఈ ప్రక్రియను ప్రారంభించగా అక్టోబర్ 23 వరకు అన్ని ప్రక్రియలు కేవలం 20 రోజుల్లో పూర్తయ్యాయి. ఇక ఈ భాగోతం గురించి ఎన్ఆర్ఐకి ఎలాంటి సమాచారం లేదు. గతేడాది అక్టోబర్లో రిజిస్ట్రార్ ఆఫ్ సొసైటీస్లో ఈ భాగోతానికి తెరతీసినా ఎన్ఆర్ఐకి మాత్రం ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. రిజిస్ట్రార్ కొద్ది రోజుల క్రితమే వాటిని విడుదల చేశారు. ఈ వ్యవహారంలో రిజిస్ట్రార్ ఆఫ్ సొసైటీస్ తీరు కూడా అనుమానాస్పదంగా ఉంది. ఎందుకంటే రిజిస్టర్డ్ సవరణలు, సొసైటీ తీర్మానాలను సమర్పించాలని బాధిత ఎన్ఆర్ఐ అభ్యర్థనకు రిజిస్ట్రార్ చాలా కాలం స్పందించలేదు. ఆ తరువాత ఎన్ఆర్ఐలను డైరెక్టర్లుగా తొలగించేందుకు ఈ అవకతవకలన్నీ చేసినట్లు తెలిసింది. సొసైటీ చైర్మన్ రమేష్ ఖమ్మంకు చెందినవారని, బీజేపీ రాజకీయ నేత కావడంతో రిజిస్ట్రార్ కార్యాలయంలో తన పరపతిని ఉపయోగించుకున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. వ్యవస్థను ఇలా అన్ని విధాలా తారుమారు చేస్తే ఇక రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఎన్ఆర్ఐలు ఎలా ముందుకొస్తారు? ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకుని తమ సమస్యను పరిష్కరించాలని ఎన్ఆర్ఐ కోరుతున్నారు. లేదంటే ఇక కోర్టు మెట్లెక్కడమే తనకున్న చివరి ఆశ అంటున్నారు. మరి సర్కార్ ఈ సమస్యపై స్పందిస్తుందా? ఎన్ఆర్ఐ సమస్యను పరిష్కరిస్తుందా? Let's wait and see.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.